ఆదివారం ఉదయం 9 గంటల సమయంలో మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని 6వ వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించారు పెదగాని కళావతి సోమన్న. వారు మాట్లాడుతూ గతంలో తొర్రూరుని ఎంతో అభివృద్ధి పథంలో నడిపించిన ఇప్పుడు కూడా తొర్రూరుని ఝాన్సీ యశస్విని రెడ్డి సహకారంతో తొర్రూరు 6వ వార్డుని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తా ఆదరించి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో చివటి సుధాకర్, భూక్యా రవి, నకిరేకంటి కొమరయ్య, సురేందర్, రాజు, ఇతర సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మన కాలనీ దుబ్బతండ వాసులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే మేము గతంలో కూడా అన్ని విధాలా అందరికీ సహాయ సహకారాలు అందించుకుంటూ అందరిలో నోట్లే నాలుకలాగా మేము కలుపుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు కూడా మాకు కౌన్సిలర్గా ఇచ్చిండ్రు. దాన్ని ముందుకు వెళ్ళడానికి మీరు అందరి సహాయ సహకారాలు మాకు అందించి అధిక మెజార్టీతో గెలిపించాలని అందరినీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మేము అందట్లో నోట్లో నాలుకలాగా ఉండేటోళ్ళం. ఓ మాట ఒకటి చెప్పి చేతి ఒకటి చేసేటది మాకు లేదు గుణాలు. కాబట్టి మేము అందరికీ ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అయితేంది, అన్ని విధాల ఎవరి గృహాల ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి ఇల్లు, డబల్ బెడ్రూమ్ కట్టుకుంటే వాళ్ళకి డబల్ బెడ్రూము, పింఛన్ లేని వాళ్ళకి పింఛన్లు అందరికీ అందిస్తామని అందరికీ నేను నమస్కారాలు తెలియజేసి ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చిన ఈ వీళ్ళందరికీ మీడియాకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నుంచి గౌరవ ఝాన్సీ యశస్విని రెడ్డి గారు 6వ వార్డు నుంచి మాజీ సర్పంచ్ పెదగాని సోమయ్య వారి సతీమణి కూడా మాజీ సర్పంచ్ కళావతి గారికి 6వ వార్డు కౌన్సిలర్గా ఏర్పాటు చేసి ప్రచారంలో భాగంగా 6వ వార్డు ప్రచారంలో భాగంగా మేము ఈ వార్డుగా ఇన్ఛార్జిగా ఒక బాధ్యతగా మేము సర్వే చేసిన సందర్భంగా ఆ వార్డు ప్రజలందరూ కౌన్సిలర్గా కాకుండా మేము మా తొర్రూరు పట్టణాన్ని సర్పంచ్గా ఇరువురిని చూసినాం. మేము వారు చేసిన సేవలు సుమారు 20 సంవత్సరాల క్రితం వారు సర్పంచ్ అయిన సందర్భంగా తొర్రూరు మారుమూల గ్రామం, మీ పల్లెటూరు గ్రామం లెక్క ఉండే గ్రామాన్ని ఆదర్శంగా దిద్ది ఒక బడుగు బలహీన వర్గానికి సంబంధించిన బీసీ నాయకుడిగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బీసీలను కానీ దళితులను కానీ గిరిజనుల పట్ల వారికి ఉన్న కష్టసుఖాల నుంచి పాలు పంచుకొని పుట్టి పెరిగిన వ్యక్తిగా వాళ్లకు కావాల్సిన కొన్ని సదుపాయాలు, పెళ్లిళ్ళకు కావాల్సిన వనరులు అంటే ఏంది, సామాన్యుని కుటుంబంలో ఒక మరణం జరిగితే వాళ్లకు 10వ రోజుకు అయ్యే ఖర్చులు ఎట్లాంటివి ఉంటాయని చెప్పి వారికి ఉన్న అవగాహన మేరకు, వారికి ఉన్న ఆలోచన మేరకు ఇరువురు వాటి మీద పూనుకొని వారి కష్ట సుఖాలు తెలుసుకొని వారికి ఎన్నో సహకారాలు మాకు అందించిండు. ఇప్పటికీ అదేవిధంగా వారు అప్పుడు గతంలో సర్పంచ్ అయిన సందర్భంగా నేటి వరకు మా కష్ట సుఖాలు పాలు పంచుకుంటూ, మా మంచి చెడులు చూసుకుంటూ, మా బాగోగులు చూసుకుంటున్న పెదగాని కళావతి గారు గెలవడం ఖాయమైంది, గెలిచింది.
దానిని మేము 16 వార్డులలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే ఆలోచనతోటి కంకణం కట్టుకుని ఉన్నామని చెప్పని అక్కడున్న 16వ వార్డు 6వ వార్డు కౌన్సిలర్లు అందరూ 16 వార్డులలో మా వార్డు ఎక్కువ మెజార్టీ రావాలనే ఆలోచనతో చేస్తున్న సందర్భంగా ఆ మహిళలకు కానీ అక్కడున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ ఓటర్లకు కానీ మా పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నా మీరు గెలిచిండ్రని తెలియజేస్తూ, మీరు అదే విధంగా మళ్ళీ మంచి కార్యక్రమాలు చేయాలి, వారికి అందుబాటులో ఉండాలి, బాగా అభివృద్ధి చేయాలని చెప్పి మేము గుర్తు చేస్తూ జై కాంగ్రెస్. పెదగాని కళావతి గారి చేతి గుర్తుకే పెదగా.
ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికలలో తొర్రూరులో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ గతంలో కానీ ఇప్పుడు కానీ అభివృద్ధి పనులలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి ఉన్నది. ఇక్కడ గతంలో చేసినటువంటి 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి వాళ్ళు ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక గిరిజన, హరిజన, దళిత కుటుంబాలకు ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ముఖ్యంగా రేషన్ కార్డు అయితేంది, అదేవిధంగా కరెంటు బిల్లులకు సంబంధించి వాటిని ఇలా జీరో బిల్లులు చేసినటువంటి చరిత్ర రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి దుబ్బదండ వాసులైతేంది, హరిజన కాలనీకి సంబంధించినటువంటి దళిత కుటుంబాలు అయితేంది, మా కుటుంబానికి ఎంతో అనుబంధం ఉన్నది. ఆ కుటుంబంలో వాళ్ళు ఏ విధంగానైతే కుటుంబ సభ్యులను పిలుచుకుంటారో అదేవిధంగా మమ్మలను కూడా దుబ్బదండ వాసులైతేంది, దళితులైతేంది, వారి కుటుంబ సభ్యులతోటి ఏ విధంగానైతే మిళితమై ఉంటారో అదేవిధంగా వారు కూడా మా మీద ప్రేమగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి 6వ వార్డు అభ్యర్థిగా పెదగాని కళావతిని పెద్ద ఎత్తున దీవించి యువత, అదేవిధంగా తెలంగాణ వాదులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ దీవించి పెద్ద ఎత్తున ఘన విజయం చేసే విధంగా ప్రతి ఒక్కరూ పూనుకొని వాళ్ళే క్యాండిడేట్గా నిలబడ్డట్టుగా ప్రచారం చేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తే మేము చేసినటువంటి ఇదివరలో కార్యక్రమాలు చేసినటువంటి సేవా కార్యక్రమాలు చేసినటువంటి వాటికి నిదర్శనంగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఆశీర్వాదం చేస్తుండ్రు. మేము ఖచ్చితంగా ఎవరెన్ని జిమ్మిక్కులు చేసినా, ఎవరెన్ని పోర్లు దండాలు పెట్టినా కూడా ఓట్లు మాకే వేస్తారనే నమ్మకం మాకున్నది. ఖచ్చితంగా వాళ్ళ అభిమానాన్ని చూరగొన్నాం. రేపు రానున్న రోజులలో ఏ విధంగానైతే వారి అభిమానాన్ని చూపించి మాకు ఓట్లేసిండ్రో ఖచ్చితంగా వాళ్ళ రుణం తీర్చుకుంటాం. ఇదివరకు చేసే సేవ కన్నా డబల్ రెట్టింపుతోటి ఆ కుటుంబాలను ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ పెదగాని కళావతి గారి చేతి గుర్తుకు ఓట్లేసి పెద్ద ఎత్తున ఘన విజయాన్ని అందించవలసిందిగా ఇక్కడ దుబ్బదండ వాసులకైతేంది, హరిజనులకైతేంది, వారందరి గిరిజనులకైతేంది నేను వారికి చేతులెత్తి దండం పెడుతున్నా. అదేవిధంగా ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గంలో ఝాన్సీ యశస్విని రెడ్డి గారి అభివృద్ధిని చూసి మమ్మల్ని ఆశీర్వాదం చేస్తున్నటువంటి సందర్భాన్ని తెలియజేస్తున్నా. రానున్న రోజులలో ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి దుబ్బతండకు సంబంధించి హరిజన గిరిజనులందరికీ సంబంధించినటువంటి పనులలో మన గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నీ ప్రతి ఇంటికి అందే విధంగా మేము చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చిండ్రు, ప్రతి కుటుంబానికి సాయం చేద్దామని. వారి యొక్క నాయకత్వంలో వారు మా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఖచ్చితంగా వారు ఏ విధంగానైతే మా మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి మమ్మలను 6వ వార్డులో నిలిపినందుకు వారి యొక్క గౌరవాన్ని, అదేవిధంగా మాకు ఓట్లేసేటువంటి ఇక్కడ 6వ వార్డుకు సంబంధించినటువంటి ప్రజలకు ప్రతి దాంట్లో అనుకూలంగా ఉండి ప్రతి సంక్షేమ పథకాన్ని అందిస్తామని వారు కోరుకున్నట్టుగా ఇక్కడ 6వ వార్డుకు సంబంధించినటువంటి ప్రజలు ఏదైతే కోరుకుంటారో అదేవిధంగా పరిపాలన అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి నాయకత్వం, యశస్విని రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, పెదగాని కళావతి చేతి గుర్తుకే.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please do subscribe TG24 TV.